Hi friends, welcome back to our channel. ఇవాళ మన వీడియోలో మనం చూడబోతున్న రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో టేస్టీ గుత్తి వంకాయ కూరని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకైతే నచ్చుతుంది. చపాతీలో కానీ అన్నంలో కానీ ఇది చాలా చాలా బాగుంటుంది. కర్రీ చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ఇక మన కర్రీ ప్రాసెస్ని చూసేద్దామండి. ముందుగా నేను ఇక్కడ టమోటాలని కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిర్చి కొద్దిగా ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేస్తున్నానండి. అలాగే నిలువుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకొని అందులో పసుపు అలాగే సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ వచ్చేసి మీ రుచికి సరిపడా వేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను వంకాయ కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే యూస్ చేస్తున్నానండి. ఆయిల్ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. సో ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఒకసారి కలబెట్టేసుకొని కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత అందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి టమోటా గ్రేవీని కూడా వేసుకొని రుచికి సరిపడా కారం అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలబెట్టుకోవాలి. గ్రేవీ కొంచెం దగ్గర పడ్డ తర్వాత ఇందులో నేను కొద్దిగా వాటర్ యాడ్ చేశానండి. శుభ్రంగా కడిగి ఉంచుకున్నటువంటి వంకాయల్ని ఇలా కట్ చేసుకొని వీటిని కూడా ఈ గ్రేవీలో వేసుకోవాలి. పుచ్చులు ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మూత పెట్టేసుకొని వీటిని ఉడికించుకోవాలి. ఇప్పుడు మన సీక్రెట్ మసాలా పౌడర్ కోసం, ఎందుకంటున్నానంటే ఇక్కడ సీక్రెట్ అని మనం వేసే పౌడరే కదండి కర్రీ మొత్తానికి టేస్ట్ అనేది తెచ్చేది. సో ఇక్కడ నేను కొద్దిగా బియ్యం అలాగే శనగపప్పు, జీడిపప్పు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు కూడా వేసేసుకొని ఇలా దోరగా వేయించేసుకున్నాను. ఇక్కడ క్వాంటిటీ కొద్దిగా కాబట్టి నేను రోట్లో వేసేసుకొని దంచుకుంటున్నాను, లేదంటే మీరు మిక్సీ పట్టుకున్న ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మెత్తగా చేసుకున్నటువంటి పౌడర్ని నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇక మన కర్రీ విషయానికి వస్తే ఇక్కడ గ్రేవీ అంతా చిక్కపడింది కదండి. ఒకసారి ముక్కలు చెదరకుండా కలబెట్టుకోవాలండి. అదే వంకాయ ముక్కలు చెదరకుండా ఒకసారి కలబెట్టుకుంటున్నాను. గ్రేవీ కొంచెం దగ్గర పడింది అనుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి ఉంచుకున్నటువంటి పౌడర్ని కూడా ఇందులోనే చల్లినట్లుగా వేసుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి కలబెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకొని కర్రీ అంతా ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ కట్టేయొచ్చండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వంకాయ మొత్తం ఎంత బాగా ఉడికిపోయిందో.
తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. ఎమ్మి ఎమ్మి స్పైసీ స్పైసీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఇంత ఈజీగా కర్రీ ఫినిష్ అయిపోయిందో చూసారు కదా ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని మౌత్ వాటరింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thanks for watching my video.